హాయ్ అందరికీ, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పౌడర్ రెడీ చేసేసుకుందాము. ఇది టిఫిన్స్కైనా లేదంటే వేడివేడి రైస్కైనా చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. చిన్న టిప్తో ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూను శనగపప్పు, మినప్పప్పు, ధనియాపప్పు ఇవి 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నేను ఫ్లాక్సీడ్ పౌడర్ కూడా వేసుకున్నాను 1 స్పూను. అలాగే నువ్వులు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, ఒక 10-15 వెల్లిపాయలు తీసుకున్నాను. అలాగే 10-15 వరకు అయితే కారం ఎక్కువగా ఉంటేనేమో తక్కువ తీసుకోండి, కారం బట్టి ఎండుమిర్చి తీసుకోవాలి. మంచిగా రోస్ట్ చేసుకోవాలి, స్మెల్ బాగా వస్తుంటుంది. తర్వాతకైతే ఇక్కడ నీట్గా వాష్ చేసి కొంచెం తడి లేకుండా, అంటే తడి ఏం లేకుండా ఆరబెట్టేసుకొని మునగాకుని ఈ విధంగా నేను మునగ ఎక్కువ అంటే మునగాకు బేసిక్గానే చేదు ఎక్కువగా ఉంటుంది. తెచ్చింది మొత్తం వేయకుండా 2 టేబుల్ అంటే ఇప్పుడు చేసుకున్న నేను మెజర్మెంట్స్ అన్నిటికీ 2 కప్పుల మునగాకు వేసుకున్నాను అంతే. సో అప్పుడు చేదు అనేది రాదు. ఇంకొక టిప్ ఏంటంటే చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంతా వేసుకోండి. సో అది కూడా కొంచెం పులుపు ఎక్కువగా ఉండడం, కొద్దిగా ఎక్కువ ఉండడం వల్ల చేదు అనేది ఉండదు అన్నట్టు. ఫస్ట్ మనం రోస్ట్ చేసిన ఆ పప్పులన్నీ కొంచెం చింతపండు, సాల్ట్ వేసి పౌడర్ లాగా చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వేంపుకున్న మునగాకు జస్ట్ ఆన్ అండ్ ఆఫ్ వేసుకోండి, ఎక్కువ ఫైన్ పౌడర్ కాకుండా. ఇదైతే మంచిగా ఒక 2-3 మంత్స్ స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే 6 మంత్స్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. వేడి వేడి రైస్ అయినా లేదంటే టిఫిన్స్లో ఇడ్లీ, దోశ లాంటి కారం పొడులలో కూడా చాలా బాగుంటుంది. మునగాకు కొంచెం తక్కువ వేసుకోండి. మీరు వేసుకునే దానికంటే ఇంకొంచెం కొద్దిగా అంతా చింతపండు ఎక్కువ వేసుకుంటే మనకి ఎక్కువ చేదుగా ఉండదు, పిల్లలు కూడా ఈజీగా తింటారు. ఇది హెల్త్కి చాలా మంచిది, కంటికి, హెయిర్కి. నేను ఇందులో ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసాను కాబట్టి హెయిర్ గ్రోతింగ్కి, హెయిర్ ఫాల్ అనే అయ్యే వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి.